ఇప్పుడు వరంగల్లో రైతు డిక్లరేషన్ అని పెట్టారు. చాలా పెద్ద ఎత్తున రైతులకు వరాల జల్లు కురిపించారు. మరి ఏడాది అయిపోయింది, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. అండ్ రైతు పండుగలను కూడా ప్రభుత్వం చేసింది మొన్న. వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో రైతులు సంతోషంగా ఉన్నారా లేకపోతే ఇబ్బందులు పడుతున్నారా?
ఇప్పుడు మనం అందరము, ఇప్పుడు నేను ఒక్కరిని మాట్లాడేది కాదు, రైతులు కూడా చూస్తున్నారు. రైతులు తిరగబడ్డది తెలిసే మీకు, మీరు కూడా చూస్తున్నారు టీవీలలో కానీ యూట్యూబ్లలో కానీ కనబడుతుంది. రైతులకు మేలు జరిగితే ఎందుకు తిరగబడతారు? మొన్న మీరు ఆ మీటింగ్ పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు తిరగబడ్డారా లేదా? తిరగబడ్డారు. మంచిగుంటే ఏం తిరగబడతారు? నువ్వు చెప్పిన మాటలన్నీ లంగ మాటలు చెప్పి ఓట్లేసి గెలిపించుకొని ఎందుకు తిరగబడ్డారు చెప్పు?
అంటే వాళ్ళు అన్నట్టే రైతు రుణమాఫీ చేసిర్రు, వడ్లకు 500 బోనస్ ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా.
చెప్పులు తీసుకొని కొడతారు వాళ్ళని. ఇట్లా చెప్పొద్దు, అట్లా చేసిన కాడికి చెప్పు. నేను 100 రూపాయలు ఇస్తానంటారా బాయ్, లేవు, ఇగో 20 రూపాయలు తీసుకున్న కాడికి మాట్లాడాలి. నేను అందరికి రుణమాఫీ అంటే నువ్వు మొత్తం తెలంగాణ మొత్తంలో నువ్వు అందరికి చేసిలేవు, 20% చేసి 80% ఉంది, నాకే అయ్యలేదు. నాది కొడంగల్, నా కొడంగల్ నియోజకవర్గంలో నీ సీఎం కాన్స్టిట్యున్సీ కదా అది, మరి నాకే కాలేదు కదా, ఏడైనట్లా
అంటే 70% మొత్తం కూడా రుణమాఫీ 2 లక్షల లోపు జరిగిపోయింది. ఇంకున్నటువంటి 30% కూడా టెక్నికల్ ఇష్యూ, వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్యూల వల్ల రుణమాఫీ ఆగిపోయిందని చెప్తున్నారు.
అన్న? అన్ని లంగ మాటలు అన్న, అన్ని ఈనటోళ్ళకి చెప్పాలి. అట్లా గట్ల చెప్పే కదా ఓట్లు వేసుకున్నది. ఈ జనాలు కూడా పిచ్చి పుక్కోళ్ళు కాకపోతే వాళ్ళు గట్ల చెప్పినందుకే అవునా అని చెప్పేసేసిర్రు. ఈ 2000 పోయి 4000, 3000 పోయి 6000, అదే వికలాంగులకు, ఒంటరి మహిళలకు 2000 పోయి 4000 అన్నావు. భర్త లేని వాళ్ళకు కూడా అదే మన ఇంట్లో ఒక్కరికి 2000 వస్తుంది కదా, వాళ్ళకి డబల్ వస్తుంది అన్నావు. ఏడుంది
సరే, రాష్ట్రం మొత్తం విడిచిపెడదాం.
తులం బంగారం అంటివి.
కొడంగల్ నుంచి మీరు ఎమ్మెల్యే గెలిపించారు రేవంత్ రెడ్డిని, ఆయన ముఖ్యమంత్రి అని మీరు గెలిపిస్తారు.
ముఖ్యమంత్రి అయినావు.
మరి మీ నియోజకవర్గంలోనన్నా పనులు అవుతున్నాయా లేకపోతే ఎట్లున్నది?
సున్నా సున్నా. ఏం పనులు అవుతున్నాయి చెప్పు, ఏం చేసిండు చెప్పు? సంవత్సరం అని 100 రోజులు నానే ఫస్ట్ డిసెంబర్ రాగానే పోయి పైసలు తెచ్చుకోండి ఆయన. డిసెంబర్లో ఎనివే ఒకటి ఆయన, ఇప్పుడు ఇంకొకటి వస్తున్నది కొత్త సంవత్సరంగా. డిసెంబర్ 100 రోజులకే మాకు ఇలా చేస్తుర్రు, సంవత్సరం కాక అనమాట. సంవత్సరం కూడా అయ్యే కదా, ఏడుండదు చెప్పుండి, ఏడుండదు నీవే చెప్పు, నీకే ఏడిసి పెడతాం ముఖ్యమంత్రికి.
అయింది.
ఆయన ముఖ్యమంత్రి అంటే నాకు సిగ్గు అనిపిస్తున్నది. ఏహే
ఎందుకు గట్లెందుకంటావు మీ ఎమ్మెల్యే సాబు?
సిగ్గు, ఆయన ముఖ్యమంత్రి అంటే సిగ్గు. మోతేవారులు కొమ్ములు దిగినట్లు గొర్రెపోతుల కొమ్ములు దిగిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ఉన్నారు. సరే, ఇక్కడ బుడన్కాన్ లేక ఆల్పాలు చేసి ఏదో గెలిపించుకొస్తున్నాడో జర మాట ఉందా అని చెప్పేసి చేసిండ్రు. నీ నాలుకే మంచిగా ఉందే, పిల్లలని యువతను రెచ్చగొడుతున్నావు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి
మరి నువ్వేం అట్లా అంటున్నావు? రేవంత్ రెడ్డి ఏమంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నది, అధికారంలోకి వచ్చిందని రేవంత్ రెడ్డి వర్గం చెప్తున్నది.
రేవంత్ రెడ్డి వర్గం చెప్తుందే, అట్లా అనుకునే గెలిచినవా? గెలిచినాక నీ పని ఏడున్నది? ఏడున్నది నీ పని? పిల్లలని యువతను రెచ్చగొట్టి బీఆర్ఎస్ ఆఫీసుల మీద గొడవలు చేపించి యువత ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడినా చూడు యూట్యూబ్లలో చూసి వాడిని పట్టుకోర్రా ఇదావా. అప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు మా ప్రభుత్వం 10 సంవత్సరంలో మేము అట్లా చేపించినామా? మా కేసీఆర్ అట్లా చెప్పలే. నువ్వు ఎవరన్నా ఏమనుకోని అని మనము రాజ్యాంగం ప్రకారం నడవాలని చెప్పిండు.
మరి ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో పోయి ముఖ్యమంత్రి ప్రచారం చేసుకుంటే వాళ్ళకు మా తెలంగాణలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసిందో మీ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా
అబ్బో సిగ్గు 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 అనిపిస్తుంది. పోయి రాగు మహారాష్ట్రలో బంక తీసి పలగొట్టిర్రు ధర్మీర్రు. ఇప్పుడు మీరు పోతే ఇప్పుడు వీళ్ళు కూడా వీళ్ళు పోతారా? మేము పోయి మళ్ళీ ఉల్టా చేస్తాం, మీరు ఉన్నాయని హామీలు అన్నీ దీన్ని రాసుకొని మేము గో ఇక్కడ అక్కడ తెలంగాణలో ఇట్లా చేసిర్రు, మీకు కూడా సున్నం పెడతారు, సున్నం పెడతారు నెత్తికి వేస్తే అంటే మీ ఇష్టం అని చెప్పి ఇది మేము పాంప్లెట్లు వస్తాం.
పంచుతారా? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు చేసిరట, ఇంక ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేసారు. ఇంకా రానున్న రోజుల్లో మొత్తం చేయడానికి కూడా మేము కృషి చేస్తామని చెప్తున్నారు. దీనికి ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఎవ్వరు సంతోషం లేరు. సంతోషం ఉంటే ఇవన్నీ ధర్నాలు ఎందుకు అయితే, ఈ రోడ్ల మీదకి ఎందుకు వస్తారు జనాలు, ఎందుకు వస్తారు చెప్పు? నువ్వు అన్నీ లంగ మాటలు మాట్లాడుతున్నావా బాబు, అన్నీ లంగ మాటలే. ఎట్లా నువ్వు అన్నీ చేస్తే బయటికి ఎందుకు వస్తారు? ఇప్పుడు డాడీ నాకు ఇది కావాలి అంటే మనం పిల్లలకి ఇప్పిస్తామా? అది ఇప్పించినా కూడా మళ్ళీ ఎందుకు వస్తాడు? ఏ మా డాడీ ఈరోజు ఇప్పించిన రాబాయి తర్వాత మళ్ళీ రేపు చూసుకుందాం అంటాడు. నువ్వు ఆ వస్తే సంవత్సరమా యాది చేయపోతుంది, నువ్వు యాది చేసినట్లా ఏం లేదు. జనాలు పిచ్చోళ్ళు. ఏమన్నాడు ఒక ఇంటర్వ్యూలో, ఏమన్నాడు ఒక యాంకర్ ఆయన అడిగిండు, లేదు సార్ వాళ్ళకు అబద్ధాలే నమ్ముతారు, నిజాలు నమ్మరు జనాలు అంతే. డాక్టర్ ఏం చెప్తే రోగికి అదే కోరుకుంటాడు వాళ్ళు అంతే. మరి మా కాపోళ్ళ దాంట్లో కూడా బలిసినోడు ఉంటే ఇంట్లో కూర్చొని పెడతాము, బక్కోడు ఉంటే బయట కూర్చొని పెడతాం అన్నప్పుడు ఏడ ఉండదు ఆయనది. నీవు రాజకీయం చేస్తలేవు బిడా, నీవు అప్పటి రోజులు కాపు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు లాగా చేస్తున్నావు, కానీ నీ రోజులు దగ్గర పడుతున్నాయి. ఎట్లా పడుతున్నాయి అని జనాలకి ఇప్పుడు రోడ్ల మీద ఎందుకు వస్తున్నారో తెలుసుకో అంతే. నీకు సర్పంచ్ ఎలక్షన్ నువ్వు అయిపోతావు కథం.
ఇప్పుడు తెలంగాణ మొత్తంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుబాటులో ఉండట్లేదు, ప్రజాప్రభుత్వం అని అబద్ధం మాటలు చెప్పిండని రాష్ట్రం మొత్తం కూడా అంటుంది. అది వేరే విషయం. ఎందుకంటే కొడంగల్ నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడంటే ప్రధాన కారణం కూడా కొడంగల్ ప్రజలే. మరి కొడంగల్ ప్రజల కన్నా అందుబాటులో ఉంటున్నాడా?
ఏడ ఉంటున్నాడా? ఒక్కసారి వచ్చింది లేదు గెలిచిన తర్వాత, ఒక్కసారి వచ్చింది లేదు. వాళ్ళ కార్యకర్త ఎవరో చచ్చిపోతే వచ్చి మద్దూరు మండల మద్దూరులో చచ్చిపోయిండు, వచ్చి ఆయనకు డబ్బులు ఇచ్చిపోయిండు చూడు అంతే. మీ మీ మీరు ఎట్లుండారు, మీకు ఏమీ లేదు, నేనేమి ఇవ్వాలి, నేను హామీలు ఇచ్చినా కదా.
సంవత్సరంలో ఒక్కసారి కూడా రాలే.
6 రాలే, 6 గ్యారంటీలల్లా ఒకటి ఫ్రీ బస్ పెట్టిండు. వాళ్ళు జుట్లు వాడుకొని కొట్టుకొని సస్తున్నారు వాళ్ళే లేడీస్. ఇది ఎందుకు పెట్టిండ్రా బాబు ఈడని, మాకు పని పాట లేదా, పొలంలో పోయి పని చేయొద్దా? ఇది ఎవరికి పనికి వస్తుంది అంటే ఓకే రోడ్ల మీద తిరుగుతారు చూడు, ఓకే టైంపాస్కు వాళ్ళకి పనికి వస్తుంది. మేము కూలీనాళ్ళు చేసుకునేటోళ్ళం, మాకు ఎందుకు పెట్టిండి ఇది అని. అవు కండక్టర్లు తిడుతున్నారు, డ్రైవర్లు తిడుతున్నారు, ఏమో వీళ్ళు ఏడవాడితే ఆడ ఆపాలి, ఇది ఎందుకు పెట్టిండేమని.
అంటే ఇక ఫ్రీ బస్ ఒకటి పక్కన పెడదాం, మిగతా గ్యారంటీలకు సంబంధించి ఏదైతే 500కే గ్యాస్ సిలిండర్ అన్నాడు, మరి 200 లోపు ఉచిత కరెంటు కూడా ఇస్తామన్నారు.
మహిళలు చీపురు గడ్డ తీసుకొని కొడతారు నిజంగా చెప్తే. రమ్మని అడిగి ఆయన పోలీసు బందోబస్తు తాడు లేకుండా వందల మందిని వేసుకొని మధ్యలో వస్తాడు అట్లా లేకుండా సింగిల్గా రమ్మను. ఇద్దరు గన్మెన్లో నలుగురు ఉంటారు కదా, సీఎం నలుగురు 6 మంది, ఆ 6 మందిని తీసుకొని రమ్మను. మీకు ఏమొచ్చిందమ్మా, నేను ఇచ్చిన దాంట్లో 500 వచ్చినాయా నీకు అకౌంట్లో అని అడగమను. ఫ్రీ క్యాష్ అనేది అప్పుడు అన్నీ తెలుస్తాయి.
చదువుకునే ఆడపిల్లలకు కూడా ఉచిత స్కూటర్ అంటే ఎలక్ట్రికల్ బైక్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
అసలుకే లేదురా మొగుడు అంటే పెసరపప్పు ఎండది పెన్లమా అన్నట్టు ఉన్నది. పిన్ని ఎవరికి ఉన్న తల్లికి గంజి పోయకూడదు కానీ పిన్నికి గాజులు చేపించాడు, బంగారు గాజులు ఇసంటోడే. ఈయన ఏం గోషి చేపిస్తాడా? జనాలు ఇప్పుడు ఏమంటారు అంటే, ఓని ఇంట్లో మన్ను పోయే వానికి ఏం చేసిరా నాయన ఓటు అంటారు ముసలోళ్ళు. మా ఉసురు ముట్టని మా రాయి తగలని, ఎందుకంటే 2000 అనతో 4000 ఇస్తాడేమని చెప్పేసి ఓట్లు వేసినాం అంటున్నారు. మమ్మల్ని అడుగుతున్నారు, ఏమప్పా ఎప్పుడు వస్తా అంటే, చూడమ్మా అది మా ప్రభుత్వము, మన ప్రభుత్వము ఓట్లు వేస్తాం కానీ ఆయన ఆడ ఉండే ఢిల్లీలో, మన తన లేడు తెలంగాణలో. అప్పుడు మనకి ఇక్కడ ఎమ్మెల్యే ఉండే, కొడంగల్లో ఎమ్మెల్యే ఉండే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన తానికి పోయి ఏమన్నా ఈ ముసలా ఒక పింఛన్ కావాలంటే ముసలిగా అయిందంటే ఏ పోని తక్కువ రాస్తుండే. ఇప్పుడు ఢిల్లీకి పోవాలి, మీరు అంతా ఓట్లు వేసిన వాళ్ళంతా ఢిల్లీకి పోవాలని చెప్పిన.
ఇప్పుడు కొడంగల్లో మొన్నటి రోజున లగచర్ల ఇష్యూలో రైతులు చాలా వరకు కూడా ప్రభుత్వం మీద తిరగబడ్డారు. మరి అలాంటి టైంలో రైతుల దగ్గర నేరుగా వచ్చి ముఖ్యమంత్రి కలిసే ప్రయత్నం ఏమైనా చేసిండా?
ఏం చేసిండు? ఇంతవరకు ఏం చేయలే. ఒకటి చెప్తా ఆ విషయంలో, లక్కచర్ల విషయంలో అంతా రైతులు పొలాల మీద బతికేటోళ్ళు. నువ్వు ఏమన్నావు ఎలక్షన్ కంటే ముందు ఏమన్నావు? మేము రెడ్డిలం, మా తాత మోతేపరి, మా ముత్తాత మోతేపరి, నేను పోలీసు, మా తాత పోలీసు, ఇంకెవరెవరు మా అన్నదమ్ములు అంతా మేము పెద్ద మనగలం, 2000 ఎకరాలు ఉండదు మాకు అని చెప్పినావు. ఆ 2000 ఎకరాలలో నీ అల్లునికి ఆడ ఫార్మా కంపెనీ వేసేస్తే ఏమైనా మందిని ముంచి ఆయనకి ఆడ పోయి తీసుకొచ్చి ఇక్కడ కంపెనీ అంటావు నీ అల్లునికి.
ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కూడా అక్కడ షాడో ఎమ్మెల్యే తిరుపతి రెడ్డి అంటున్నారు, నిజమేనా అబద్ధం ఇది?
జరా జరా మరి షాడో కాకపోతే ఆయన వార్డు మెంబర్ గిట్ట గెలిచిండ మా కొడంగల్లా, లేకపోతే ఎవరికైనా సర్పంచ్ గిట్ట అయిందా, లేకుంటే ఏమైనా మార్కెట్ చైర్మన్, లేకపోతే ఎమ్మెల్సీ, లేకుంటే ఎమ్మెల్యే, ఆయన ఏమన్నా ఇలా ఓట్లేసి గుద్దినారా? ఆయన ఎవరు అసలు? డేకం కూడా డేకము. ఓనికి ముందు భయం ఏం చేస్తాడు? ఒక 10-20 మందిని వేసుకుని వస్తాడు. ఇప్పుడు పెద్దగా కొడతారు గిట్ట అని కొడతారు కూడా. నీ ఎవర్రా బాబులు వచ్చాని పెద్దదానికి రిబ్బన్లు కట్ చేసుడు, పెద్దదానికి కళ్యాణలక్ష్మి చెక్కులు అవి వస్తే నీ ఎవరు ఏనికే? మీ తమ్ముడు సీఎం కదా రమ్మన్ గెలిచిండు కదా కొడంగల్లో, ఆయన వచ్చి ఏమను అది ఏనికే టైం లేదా
అంటే మరి అప్పుడు కేటీఆర్ను కవితను కుటుంబ రాజకీయాలు నడుస్తున్నాయని చెప్తున్నాడు.
పాలన అన్నాడు. మరి నీదేంటది? కవితక్క గెలిచింది ఓట్లతోన, కేటీఆర్ అన్న గెలిచిండు, హరీష్ రావు అన్న గెలిచిండు. వాళ్ళు కుటుంబ పాలన కాదు. కుటుంబ పాలన అని అనుకుంటే జనాలే ఓట్లు లేకుండ్రి. నీది కుటుంబ పాలన, నీ అన్న వార్డు మెంబరా, ఎమ్మెల్సీయా, ఎమ్మెల్యేనా, ఎంపీయా, ఎవడు మరి వాడు ఎన్నిక ఎవడే అంటారు. కుటుంబ పాలన నీది.
వాళ్ళది కాదు. వాళ్ళు ఓట్లేస్తే గెలిచిర్రు. నీకు ఎవరు ఓట్లు వేసిండ్రు అని నువ్వు మీ అన్న మీ తమ్ముంది చూపించుకొని నువ్వు ఇక్కడ ఇది చేస్తున్నావు, అది కాదు పద్ధతి.
ఇప్పుడు లగచర్లలో ఏదైతే ఫార్మాసిటీకి సంబంధించిన గిరిజన భూములు ఏవైతున్నాయో గిరిజనుల బిడ్డయి అవన్నీ కూడా తొండలు గుడ్లు పెట్టేటువంటి జాగాలు అని చెప్తున్నాడు. ఆడ పంటలు పండాయా మరి?
పంటలు వండకుంటే తొండలు గుడ్లు పెడుతున్నాయిరా బాబు, తీసుకోండి మీరే అంటుండ్రు జనాలు. ఇది పనికిరాంది కదా, తీసుకోండి అంటుండ్రి. వాళ్ళు పల్లీలు వేసుకుంటారు, వడ్లు వేసుకుంటారు, జొన్నలు వేసుకుంటారు, ప్రతి ఒక్క పంట పండిస్తారు. కూరగాయలు నీకు అక్కడ కొడంగల్కి, కోజికి, మన మహబూబ్నగర్కి ఇక్కడ మొత్తం కూరగాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నాయా? లేకుంటే అలా కొండరెడ్డి పల్లికి వెళ్ళి పంపిస్తున్నాడా? ఏం మాట్లాడతారా? మాటలు మాట్లాడేటప్పుడు అది నిజమా కాదా తెలుసుకోవాలి. ఏదో అనస్తుండా నన్ను జనాలు నమ్ముతారు, నీ వాడు ఇంటర్వ్యూలు ఇచ్చినట్లు చేస్తున్నావు, కానీ నీకు ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది నీకు.
అంటే రైతులంతా కూడా మా పట్ల సానుకూలంగానే ఉన్నారు. కేటీఆర్ అక్కడ పట్నం నరేందర్ ఇద్దరే కావాల్చుకొని రైతులను రెచ్చగొట్టి మా మీద కుసిగొల్పుతున్నారని కూడా రేవంత్ రెడ్డితో పాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ఉసగొల్పాలంటే హైదరాబాద్లో లేరా జనాలు? ఈడ కొడంగల్లో ఏ ఆ ఊరు విడిచిపెట్టు, ఆ ఊర్లేకే కాదు, ఈయన ఉసగొల్పియాలంటే హైదరాబాద్లో లేరా ఆయన చుట్టుపక్కల? ఇప్పుడు పెద్దమ్మ గుడికాడ నీ ఇల్లు ఉండదు రేవంత్ రెడ్డిది, ఆ చుట్టుపక్కల ఉన్న ఉసగొల్పి ఎయ్యర్రా కొట్టుర్రా అంటే కొట్టరా? ఎందుకు లంగా మాటలు మాట్లాడాలి? వాళ్ళు రైతులు వాళ్ళ భూములు తీసుకుంటున్నారు, తీసుకునేటందుకు మా భూములు మాకు కావాలి. నువ్వు పాత ఎమ్మెల్యే కదా నరేందర్ రెడ్డి ఉన్నావు కదా ఇంతకుముందు, మాకు సర్పంచ్గా నువ్వు పాతని, నువ్వు వార్డు మెంబరే ఉండొచ్చు. అన్న ఎట్లా చేద్దామన్నా ఇట్లా పలానోడు వచ్చి ఇట్లా గుంజుకుంటున్నాడు, మళ్ళీ ఏమన్నా చేస్తే బాగుండేనా అంటే, ఇప్పుడు ఏదున్నా వాళ్ళు ఏం చేయరు, మనం మాట్లాడదాం. నేను హరీష్రావుకు, నేను కేసీఆర్కి చెప్తా, మన రామన్నకు చెప్తా, వస్తాడు దీని విషయంలో మాట్లాడతారు, మీరు ఏం దిగులు పడకుండా నేను భరోసిస్తాను అయ్యానా సర్పంచ్నై. మరి అదే మాజీ ఎమ్మెల్యే చెప్పిండే, దానికి తప్పేంది? అలా చెప్తున్నంటే ఈ కేటీఆర్ కేసీఆర్ కలిసి చెప్పితే నరేందర్ రెడ్డితో ఫోన్ మాట్లాడించి ఇక్కడ కొట్లాడించి సిగ్గుసేరా ఓని భూములు నీ ఓని ఆస్తి నువ్వు గుంజుకుంటే ఎవడన్నా ఊరుకుంటాడా? చెప్పు, నీవే చెప్పు. ఇప్పుడు నీ బండి కొనుక్కున్నావు, నీ బండి గుంజుకుంటే ఊరుకుంటాడా? నువ్వు కూడా మరి ఎట్లయితుంది అది? నీ ఆస్తి వాళ్ళు దాని మీదే బతుకుతున్నారు, ఎకరా అర్ధ ఎకరా అట్లున్నోళ్ళు. నీకు పారమ్మ కంపెనీ కట్టనీకి నీ అల్లునికి 2000 ఎకరాలు ఉంది కదా కొండారెడ్డిపల్లిలో, ఆడ పోయి కట్టరాదు ఊకే, గాడ కట్టు ఊకే. గీడ మా కొడంగల్లో వచ్చి నేను ఓట్లేసి గెలిపించినందుకు ఈ పని చేస్తావా?
అంటే ఫార్మాసిటీ వల్ల చాలా మంది ఉపాధి పొందుతారు, అదేవిధంగా వాళ్ళ భూముల రేట్లు కూడా పెరుగుతాయనే ఉద్దేశంతో ఆ కంపెనీ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేసామంటారు.
మా కొడంగల్లో పరమ కంపెనీ వద్దు, నీ కొండారెడ్డిపల్లిలో మేము ఓట్లు వేసినాం, మాకు బాధ లేదు, సంతోషమే. నువ్వు కంపెనీ ఏదైనా కట్టేది ఉంటే నీ కొండారెడ్డిపల్లిలో కట్టు, కొండారెడ్డిపల్లిలో కట్టు, గంతే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి మీరు ఇంత చెప్తున్నారు కదా, మరి నరేందర్ రెడ్డిని ఎందుకు ఓడగొట్టి రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించారు అక్కడ?
నేను గదే చెప్తుండా. ఏం చెప్పిండు మాయ మాటలో, తీటా మాటల రేవంతు నీ ఆటలు ఇంత గలత అన్నట్లు పాట పాడినట్లనే ఈ తీట మాటలు ఉన్నాయి, ఇంతనా తీట లెక్కలు కూడా ఉన్నాయి, మాయ మాటలు కూడా ఉన్నాయి. మీకేమి నీ ఊకే దీన్ని తిరుగురా బాయ్, నీకు 2000 వచ్చితే 4000 ఇస్తా పో, అవ్వా నీకు 2000 వస్తా, 4000 ఇస్తా, ఏయ్ కుంటోనివి కదారా నీకు 3000 వస్తా, 6000 ఇస్తా, నువ్వు ఓటేయి. ఏ డిసెంబర్ 9 తారీఖు నేను తెచ్చుకోండి, మీకే బ్యాంకులో ఇలా తాత చుట్టమానే ఇవి అట్టంగా ఉరికి తెచ్చుకోనికి. ఓడు కాలు అరగంగా బ్యాంకు ఓడు ఒక 5-6 నెలలు తిప్పుతాడు. ఈయన చెప్పిండు, ఈయన గట్లయింది. కొడంగల్లా జనాలు నీతి నిజాయితీగా ఉంటారు, నమ్ముతారే.